ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
ఈ పొటలోపలే హనుమంతుడు చేరుకొని నమస్కారం చేసి అక్కడే ఆవిడికి నమస్కారం చేశాడు. ప్రేమతో ఆశీర్వదించి కానీ బయటకు వచ్చేసాడు అనుకున్నాం కదా. బయటకు వచ్చి ఇంకోపారి నమస్కారం చేసి, అమ్మా తల్లి, నేను స్వామి యొక్క కార్యానికి వెళుతున్నాను. నా రాముడు నీకు కూడా రాముడే, నీకు కూడా పరమాత్ముడే, ఆయన పనికి వెళుతున్నాను నేను, నన్ను ఆశీర్వదించు అన్నాడు. సురసాదేవికి తన శిరస్సును అంత త్వరగా పెంచటం సాధ్యం కాలేదు. ఏం చేసేది, మళ్ళీ మళ్ళీ వెళ్ళాడు పైకి. వెళుతూనే మళ్ళీ ఇట్లా అనటానికి కాలేదు ఆవిడికి. అది నిదానంగానే, అంత తొందరగా కాదు కదా. ఆ సందు చూసుకొని హనుమ అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోయాడు. హనుమ ప్రజ్ఞా విశేషాన్ని చూసి సురసాదేవి మనసారా నవ్వుకొని, హనుమా, నీ శక్తి అపారమయ్యా, నువ్వు రామకార్యం దిగ్విజయంగా సాధిస్తావు అని ఆశీర్వదించింది. ఇదంతా ఆకాశం నుంచి గమనిస్తున్నటువంటి దేవతలు ఆశ్చర్యానందాలతో కేరింతలు కొట్టేశారు. అంతా నవ్వుకున్నారు బాగా, ఆ ఊ అని జయకారాలు చేశారు హనుమంతుడికి. జై వీర హనుమ. అప్పుడే దేవతలు స్వామిని వీర హనుమ అన్నారు. ఎంత ప్రజ్ఞ నీకు, అన్ని సిద్ధులు వచ్చు కదా నీకు, ఆహా జై హనుమ, నీ కార్యం బాగా జరగని, దిగ్విజయం కాని. హనుమా, నువ్వు మేము పెట్టిన పరీక్షల్లో అవలీలుగా నెగ్గావయ్యా. ఇది నీ బుద్ధిశక్తికి, ధైర్యానికి, సాత్వికమైన అంతర్దృష్టికి నిదర్శనమయ్యా అంటూ వేనోళ్ల కీర్తించారు. అక్కడ ఉండిన దేవతలందరూ కీర్తించారు. హనుమంతుడు సురసాదేవిని దాటి ముందుకు దూసుకుపోతున్నాడు. ప్రయాణం కొంత దూరం బాగానే సాగింది. ఆకాశంలో చాలా ఎత్తుగా ఎగురుతున్నటువంటి హనుమ నీడ సముద్రంలోని నీటి మీద మరింత పెద్దగా విస్తరించింది. ఏదో పెద్ద అమావాస్యలాగా ఉన్నట్టు అయిపోయింది కిందంతా. సూర్యుడే కనపడలేదేమో, ఆ విధమైనటువంటి చీకటి ఆవరించుకుంది సముద్రం మీద.
అలా సాగిపోతున్నటువంటి హనుమకు ఉన్నట్టుండి ఏదో ఎదురుగాలి వీస్తున్నట్లయింది. మళ్ళీ తన వేగం తగ్గుతుందేమో అనిపించింది. అట్లా అయిపోయింది. ఏంటిది అడ్డు ఏమిటి, ఎటో వస్తుంది, ఎక్కడి నుంచి వచ్చి వస్తుంది ఇది? సరిగ్గా పరిశీలించి చూసుకుంటే తన వేగమే కాదు, ఆకాశంలో తను ఎగురుతున్నటువంటి ఎత్తు కూడా తగ్గుతున్నట్టు అనిపించింది. ఏంటి ఇట్లా అయిపోయింది నాది, ఏం జరుగుతుంది ఇక్కడ? కొంతసేపటికి తనను ఎవరో తాళ్లు వేసి కిందకి గుంజుతున్నట్లు ఎవరో బలంగా గాలి లోపలికి పీల్చుకుంటూ ఉంటే ఆ గాలి వెంట తను కిందికి కొట్టుకుపోతున్నట్లు అనిపించింది. ఆ స్పీడ్లోనే ఉన్నాడు, అదే యొక్క వేగంతో కిందికి వచ్చినట్టు అయిపోయింది. అన్ని నరాలు వేసేశారు కింది నుంచి. అన్ని నరాలంటే తాళ్లతో బిగించి నరాలతో ఆకర్షణ చేస్తూ ఉంది ఏదో ఒక శక్తి సముద్రంలో కిందికి లాగుతూ గుంజితే అంత స్పీడ్గా వెళ్ళేటువంటి వేగంగా వేగంగా వెళ్ళే హనుమంతుడు అంత వేగంగానే కిందికి వెళుతూ ఉన్నాడు. ఏముండొచ్చిది అట్లా అనిపించిన తక్షణం హనుమంతుడికి సుగ్రీవుడు చెప్పిన గుర్తుల ప్రకారం సింహిక అనేటువంటి రాక్షసి ఉండే సముద్రం అటువంటి ఇది ప్రాంతం అని ఇదే ఉండొచ్చు అని అర్థమైంది. సుగ్రీవుడు చెప్పినటువంటి మాటలన్నీ జ్ఞాపకం వచ్చాయి, జాగ్రత్త అని. జై గురుదత్త.